To Jaya kitchen T V అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ, వీటికి కావలసిన ఇంగ్రీడియంట్స్: అర కేజీ పుట్నాల పప్పు, కొద్దిగా సోంపు, అర కేజీ బెల్లము, రెండు ముద్దలు సరిపోతుందండి. అర కేజీ చపాతీ పిండి అండి. చపాతీ పిండిని తీసుకొని ఇలా ముద్దగా తడిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా కరిగించుకోవాలండి. పుట్నాల పప్పు ఇలా పౌడర్ చేసుకోవాలండి. దీంట్లో కరిగించిన బెల్లము వడగట్టుకొని పుయ్యాలండి. దీంట్లో ఏమైనా నలకలు ఉంటే పోతాయి. మూడు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఇలా బెల్లం మొత్తము పెట్టాలి. దీంట్లో సోంపు వేయాలండి. ఏం మాడనివ్వద్దండి. దీంట్లోనే ఒక కప్పు నెయ్యి వేసుకోవాలండి. గట్టి పడే వరకు ఇలా తిప్పుతూనే ఉండాలండి. సిమ్లోనే పెట్టి చేయాలండి. అప్పుడు పుట్నాల పప్పులోని పచ్చిదనం మొత్తము పోతుందండి. మంచి స్మెల్ వచ్చే వరకు, వాటర్ పోయే వరకు ఇలా తిప్పుతూనే ఉండాలండి. ఇలా సపరేట్ అవుతుంది. ఇప్పుడు కుక్ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆపుకొని చల్లారే వరకు వెయిట్ చేద్దాం. ఆ పూర్ణంను చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని వీటిని చపాతీ పిండి ఉంది కదండి, వీటిలో ఇలా మొత్తం స్టఫ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం స్టఫ్ చేసుకోవాలి. ప్లాస్టిక్ కవర్ మీద కొద్దిగా ఆయిల్ వేసి ఇలా నొక్కుకోవాలండి చపాతీల మాదిరిగా. గీ అప్లై చేసి పైన కూడా కొద్దిగా గీ అప్లై చేయాలండి. ఇలా రెండు పక్కలు కాల్చాలండి. ఇలా ఒక కవర్ పెట్టి చపాతీల కర్రతో కూడా చేసుకోవచ్చండి. ఇలా సన్నగా వస్తాయి. ఇలా అన్ని బొబ్బట్లు చేసుకోవాలండి. Ready to eat. Thank you for watching అండి.